Welcome to 24/7 Top News, Trust of People. నేను మీ ప్రశాంతి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రంగన్న అశ్వథ నారాయణ గారు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రివర్యులు డాక్టర్ సాకే శైలజానాథ్ గారు విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మీతో ఒక ముఖ్యమైన సమాచారాన్ని మీతో పంచుకునే నిమిత్తం ఈ కార్యక్రమంలో కూర్చున్నా. 26వ తారీఖు అంటే వచ్చే సోమవారం అనంతపురంలో జూనియర్ కళాశాల ప్రాంగణంలో గ్రౌండ్లో మధ్యాహ్నం 3 గంటలకు ఒక బహిరంగ సభ జరుగుతుంది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మొట్టమొదటి ఎన్నికల శంఖారావం అనంతపురం బహిరంగ సభ నుంచి జరుగుతుంది. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఇవ్వబోయే అతి ముఖ్యమైన హామీల్లో కొన్నిటిని ఆ వేదిక నుండి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీమతి షర్మిలమ్మ గారు, అలాగే జాతీయ నాయకులు అందరూ పాల్గొనే కార్యక్రమం ఉంటుంది, చెప్పే కార్యక్రమం ఉంటుంది.
రాష్ట్రంలో ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. దాంట్లో నోరు లేని, ప్రశ్నించడానికి శక్తి లేని బలహీన వర్గాలనే ఎక్కువ ట్రాన్స్ఫర్ చేశారు. వాళ్ళు చాలామంది బయటపడ్డారు. దళితులకి కనుక మమ్మల్ని ఇలా అవమానం చేశారు, అదే మీరు వేరే వాళ్ళని ఇలా ట్రాన్స్ఫర్ చేయగలరా అని ఒకళ్ళిద్దరు బయటపడ్డారు. ఆ విషయాలన్నీ టీవీల్లో, పత్రికల్లో వచ్చాయి. సో అప్పుడు ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఈ రాష్ట్రానికి నాయకుడు, పార్టీకి ఆయన ఒక్కడు ఉంటే ప్రజలు వేస్తారు ఓట్లు, ఈ లీడర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, పెద్ద లీడర్లు లెక్క చేయాల్సిన అవసరం లేదు మేమని వాళ్ళే చెప్పారు. అలా చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఎవరైనా ఆ పార్టీ నుంచి బయటకు రావడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళని ఇంటికి వెళ్ళి బతిమాలుకుని వాళ్ళకి సెటిల్మెంట్ చేసి వాళ్ళకి ప్యాకేజీలు ఇచ్చి మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళి పార్టీలో ఉంచుకునే విధంగా ప్రయత్నం చేస్తున్నారు అనేది మాకున్న సమాచారం.